మాఘమాసంలో తప్పక చదవలసిన మాఘ పురాణాలు 30 అధ్యాయాలు. పవిత్రమైన విశేషమైన మాఘస్నానాన్ని సద్వినియోగం చేసుకొని పుణ్యఫలాన్ని పొందటానికి అందరూ ముందుండాలి. ఈ స్నానము ఆధ్యాత్మికతకు పునాదులు వేస్తుంది. మాఘమాసంలో పుణ్యమైన మాఘస్నానమే కాకుండా ఇంకా ఎన్నో పుణ్యదినాలున్నాయి. ఈ మాసంలో దుంటి గణపతి పూజ, శ్రీపంచమి, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, రథసప్తమి ప్రాధాన్యతను సంతరించుకున్న ఏ మాసంలో వచ్చే విశేష దినాలు ఆచరిస్తే మానసిక శాంతి, ఆధ్యాత్మికత, పుణ్యఫలం లభిస్తాయని ఋషులు ఆదేశించారు. కలియుగంలో కనీసం ప్రజలు వారు శక్తివంచన లేకుండా కొన్ని ధార్మిక ఆధ్యాత్మిక నియమాలను పాటిస్తే జీవితం ఆనందంగా గడపవచ్చు. ఇక 30 అధ్యాయాలు ప్రతిరోజు శ్రద్ధతో వింటే మోక్షఫలం సిద్ధిస్తుందని, అన్ని విధాల సౌఖ్యం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి.